Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిపై ప్రణాళిక శాఖతో సీఎం చంద్రబాబు సమావేశం. పీపుల్, విజన్, నేచర్, టెక్నాలజీకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలని అధికారులకు ఆదేశం. AP అభివృద్ధికి సింగపూర్ సహకారం. అక్టోబర్ 2 నాటికి 28 లక్షల టన్నుల వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో ప్రాసెస్ చేస్తాం, మంత్రి నారాయణ వెల్లడి. ముఖ్యమంత్రి పదవి కోసం ఇంటిలో గొడవ పడుతున్న నారా లోకేష్, అవినీతిలో తండ్రిని మించిపోయిన తనయుడు లక్ష్మీ పార్వతి విమర్శలు. గ్రీవెన్స్లకు వెల్లువెత్తిన ఫిర్యాదులు, విడతలతో బారులు తీరిన బాధితులు, రైతులకు ఎరువులు అందించాలని YCP demand. People, vision, nature, technology అంశాలకు పాలనలో ప్రాధాన్యత ఇవ్వాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. నాణ్యమైన జీవన ప్రమాణాల లక్ష్యంగా ప్రణాళికలు రూపొందించాలని చెప్పారు. ప్రతి విభాగానికి ఓ ఇండికేటర్ ఉండాలి, అప్పుడే ఉత్తమ ఫలితాలు సాధించగలమని స్పష్టం చేశారు. నీతి ఆయోగ్ తరహాలో ప్రణాళిక విభాగంపై డ్రైవ్ చేయాలని తెలిపారు. ఆగస్టు 15 నుంచి ఆన్లైన్ లో 700 ప్రభుత్వ సేవలు అందుబాటులోకి రావాలని చెప్పారు. ఈ మేరకు రాష్ట్ర స్థూల ఉత్పత్తిపై ప్రణాళిక శాఖ అధికారులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించారు.
సింగపూర్తో చేసుకున్న ఒప్పందాలను గత ప్రభుత్వం రద్దు చేసిందని మంత్రి నారాయణ విమర్శించారు. తిరిగి సంబంధాలు పునరుద్ధరించేందుకు ఆ దేశం వెళ్లమన్నారు. సింగపూర్ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధికి సహకరించేందుకు ముందుకు వచ్చిందన్నారు. స్వచ్ఛంద కార్పొరేషన్ ఆధ్వర్యంలో విజయవాడలో మున్సిపల్ కమిషనర్లు అధికారులకు వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ఏపీలో 7 వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లను ఏర్పాటు చేశామని తెలిపారు. అక్టోబర్ 2 నాటికి 85 లక్షల టన్నుల వ్యర్థాలను శాస్త్రీయ పద్ధతిలో ప్రాసెస్ చేస్తామన్నారు. కలుషిత నీటి శుద్ధికి ప్రణాళికలు చేస్తున్నట్లు తెలిపారు.
2014-19లో అమరావతి రాజధానిలో సింగపూర్ గవర్నమెంట్తో వాళ్ళ యొక్క సింగపూర్ గవర్నమెంట్ ఉన్న మేజర్ షేర్ ఉన్న కంపెనీలతో అగ్రిమెంట్ చేసుకున్నాం. అయితే ఇంతలేక ప్రభుత్వం పోవడంతో గత ప్రభుత్వం వాటిని క్యాన్సిల్ చేసుకోవటమే కాదు, ఆ దేశానికి మన యొక్క సిఐడి వాళ్ళని పంపించి వాళ్ళని ఇంట్రాగేషన్ చేశారు. దాంతో వాళ్ళు యాక్చువల్గా ఆ ప్రభుత్వం బాగా హర్ట్ అయింది. అందుకనే ముఖ్యమంత్రి గారు రిలేషన్ దెబ్బతినకూడదని ఫస్ట్ రిలేషన్ ఎస్టాబ్లిష్ చేయడం కోసంగా ఆడకి పోవటం, ఆ యొక్క ప్రభుత్వం యొక్క ప్రెసిడెంట్ గారితోనూ సీనియర్ మంత్రి గారితోనూ కలవటం, వారితో డిస్కస్ చేయటం అవన్నీ జరిగినాయి. వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా ముఖ్యమంత్రి గారి మీద వారికి ఎంతో గౌరవం ఉంది. వారు యాక్చువల్గా చాలా పాజిటివ్గా చేశారు. ఫ్యూచర్లో ఖచ్చితంగా అటు వరల్డ్ బ్యాంక్తోనూ అటు సింగపూర్ ప్రభుత్వం కలిసి మన యొక్క రాష్ట్రానికి కావాల్సిన సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. దాంతో అనేక ఇండస్ట్రీస్ ఎవరైతే ఉండారో వాళ్ళతో 1-to-1 తర్వాత మీటింగ్స్ పెట్టారు, డిస్కస్ చేశారు. వాళ్ళందరినీ కూడా విశాఖపట్నంలో ఏదైతే మన యొక్క ఇండస్ట్రియల్ మీట్ జరగబోతుందో దానికి ఇన్వైట్ చేశారు రమ్మని. ఈ లోపల కూడా వాళ్ళు వర్కౌట్ చేసుకోరమ్మన్నారు. మన అధికారులకు కూడా, ఇండస్ట్రియల్ అధికారులకు కూడా యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఏదైతే వాళ్ళు ఇక్కడ ప్లాంట్లు పెట్టగలరో వాళ్ళకి ఏం సపోర్ట్ చేయాలో దాని మీద డిస్కస్ చేసి మళ్ళా ముఖ్యమంత్రి గారికి నివేదించమని వాళ్ళకి ఆదేశం.
సీఎం చంద్రబాబు మంత్రి నారా లోకేష్ పై వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పార్వతి సంచలన ఆరోపణలు చేశారు. ముఖ్యమంత్రి పదవి కోసం లోకేష్ ఇంట్లో గొడవ చేస్తున్నారని అన్నారు. ఇదే సమయంలో తండ్రిని మించి అవినీతిలో లోకేష్ మునిగిపోయారని విమర్శలు చేశారు. భయంకరమైన కుట్రలకు చంద్రబాబు ఆద్యుడు అని చెప్పుకొచ్చారు. చంద్రబాబు మోసాలను సింగపూర్ ప్రభుత్వం గ్రహించింది అంటూ కామెంట్ చేశారు.
తార్కాణం అని చెప్పేమో తండ్రి అంటాడు. ఇలా ఒకళ్ళు ఒకళ్ళు ఎందుకు పొగుడుకుంటున్నారయ్యా అని ఆలోచిస్తే, అలా పొగడకపోతే కొడుకుని ఇంట్లో పెద్ద ప్రాబ్లం వచ్చేట్టుంది. ఇది కుటుంబ సమస్య, అది మాకు తెలుసు. కుటుంబంలో గొడవలు ఎక్కువైపోయినాయి. ఈయన్ని లోకేష్ను ముఖ్యమంత్రిని చేయమని ఒకటే గొడవ ఇంట్లో. అందువల్ల ఏంటంటే ఈయన చెప్పేది ఏంటంటే లోకేష్ని ముందు కాస్త అందరికి పరిచయం చేసి అతను గొప్పవాడిని చేసి అతనికి ఒక చరిత్రని సృష్టించి అప్పుడు చేద్దాము అని. ఇతనికే చరిత్ర లేదు, కొడుకు చరిత్ర సృష్టిస్తాడు. ఇతని చరిత్ర చాలా గొప్పగా ఉందిలే, చంద్రబాబు గారి చరిత్ర.
ఇతను పుట్టిన దగ్గర నుంచి అబద్ధాలతోనే పుట్టాడు, అబద్ధాలతోనే పెరిగాడు, అబద్ధాల్లోనే జీవిస్తున్నాడు, అబద్ధాల్లోనే మరణిస్తాడు. మనం చూస్తానే ఉన్నాం. ఇప్పుడు కూడా కళ్ళకు కట్టినట్టు ఎన్ని డ్రామాలండి. సింగపూర్ పోతే ఒక డ్రామా, సింగపూర్ నుంచి వస్తే ఒక డ్రామా, తర్వాత వేరే స్విట్జర్లాండ్ పోతే ఒక డ్రామా, స్విట్జర్లాండ్ నుంచి వచ్చాక ఒక డ్రామా, ఇతరుల మీద ఇతర పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టడానికి పెద్ద డ్రామాలు. లిక్కర్ కేసు చూస్తానే రోజుకు పెద్ద డ్రామాలు. ఆస్కార్ అవార్డు ఇచ్చేంత స్థాయిలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అతని కొడుకు నటన ఇంకెందుకులేండి, అంత అద్భుతంగా అంత సహజంగా నటిస్తా ఉన్నారు వాళ్ళు. అయితే ఆ తెలుగుదేశం పార్టీ రావటానికి భార్యను అడ్డం పెట్టుకున్నాడు. ఆ రోజు భార్యను అడ్డం పెట్టుకొని ఆమె ఇంక తండ్రి దగ్గర అలిగి, నేను అన్నం తిన్ను, మంచినీళ్ళు కూడా తాగను, నా భర్తను పార్టీలో తీసుకోవాల్సింది. నిజానికి అప్పుడు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు ఒక రూల్ ఉంది వాళ్ళకి, ఏంటంటే యాంటీ కాంగ్రెస్లో ఆవిర్భవించినటువంటిది తెలుగుదేశం పార్టీ, ఎన్టీఆర్ గారు ఆత్మగౌరవం అనే నినాదంతో. అలా వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్లో ఉండే వాళ్ళని తీసుకోకూడదనేటువంటి ఒక రూల్ పాస్ చేసుకున్నారు వాళ్ళు. అలాంటి దాన్ని కూడా వైలెట్ చేసి పక్కన పెట్టేసి, తర్వాత ఈమె కూతురు కదా, కూతురు ఏడ్చేసరికి తండ్రి ఏం చేశాడు, జాలితో కరిగిపోయాడు. అక్కడ కూడా చిన్న ఇది చేసి మేనేజ్ చేసి ఎన్టీఆర్ గారు లాంటి ధర్మమూర్తి కూడా అల్లుడు కోసం చిన్న తప్పు చేయాల్సి వచ్చింది ఆ టైంలో. మొత్తాన్ని పార్టీలోకి వచ్చాడు. వచ్చిన దగ్గర నుంచి ఇతని చూపు ఎన్టీఆర్ అధికారం మీదే, ఏ విధంగా ఈ పార్టీ నేను కైవసం చేసుకోవాలి ఎట్లా అని. అప్పటి వరకు ఎన్టీఆర్ గారికి సెకండ్ ప్లేస్లో ఉండే చాలా మంచి సీనియర్ లీడర్స్. ఆ సీనియర్ లీడర్స్ ఎవరంటే నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒకరు, ఉపేంద్ర గారు ఒకరు, అదేవిధంగా జానారెడ్డి గారు ఒకరు, ఇంకా ఉన్నారు చాలామంది, వసంత కృష్ణ ప్రసాద్ కృష్ణమోహన్ ఏదో ఉన్నారు, వసంత నాగేశ్వరరావు గారు, ఇట్లా సీనియర్స్ చాలా మంది ఎన్టీఆర్ గారికి లాయలిస్టులుగా ఉండేవాళ్ళు వాళ్ళంతా కూడా. మరి సెకండ్ ప్లేస్లో ఉన్న సరే నాదెండ్ల భాస్కరరావు గారు అయితే మెయిన్ ప్లేస్లో ఉన్నారు. ఆయన ఎన్టీఆర్ గారి తర్వాత నాదెండ్ల భాస్కరరావు గారే. మరి ఆయన ఎట్లా పోయారు, ఆయన వెన్నుపోటు పొడిచాడని చెప్పి ఒక కార్యక్రమం నడిచింది. అది ఎవరికి కూడా ఇప్పటి వరకు కూడా సరిగా అర్థం కాని పరిస్థితుల్లోనే జరిగింది. అందువల్ల నాదెండ్ల భాస్కరరావు గారిని పక్కన పెడదాం, పోనీ ఆయన చేసిన వెన్నుపోటు అనుకుందాం సపోజ్, కానీ దాని వెనక చంద్రబాబు ఎంత డ్రామా నడిపించాడనేది ఇంకా అది బయటికి రాలేదు కనుక మాట్లాడబోతున్నాం. కానీ మరి నల్లపరెడ్డి
ఎరువుల కొరత పరిష్కారంలో కూటమి విఫలమైందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆరోపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఈ మేరకు వైసీపీ గుంటూరు జిల్లా నేతలు అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్, నూరి ఫాతిమా సోమవారం ఆందోళన చేపట్టారు. ఎరువుల కొరతతో ఇబ్బందులు పడుతున్న రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ గ్రీవెన్స్ లో కలెక్టర్ నాగలక్ష్మికి వినతి పత్రం సమర్పించారు. అనంతరం అంబటి, మోదుగుల మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే రాష్ట్రంలో రైతులు సుభిక్షంగా ఉండరని ఎద్దేవా చేశారు. రైతుల్ని ఆదుకునేంత వరకు వైసీపీ పోరాటం ఆగదన్నారు.
Land matters.
రాష్ట్రంలో రైతుల యొక్క సమస్యలను పరిశీలించిన తర్వాత ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైన ఎరువుల కొరత ఉండటం, దానితో పాటు ముఖ్యంగా యూరియా సరఫరా తక్కువ, డిమాండ్ ఎక్కువ, పంపిణీ విధానంలో ప్రభుత్వం ఫెయిల్ అయిన విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దృష్టికి వచ్చిన తరువాత దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ గ్రీవెన్స్ డేని పురస్కరించుకొని ఆయా జిల్లాలలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు, ముఖ్యంగా కలెక్టర్కి ఈ ఎరువుల సమస్య గురించి, ప్రత్యేకంగా యూరియా కొరత గురించి ఈరోజు విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి గుంటూరు జిల్లా నాయకులు, కార్యకర్తలు కూడా ఈరోజు వచ్చి కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రాన్ని సమర్పించడం జరిగింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతు పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉంది. ఎప్పుడూ లేనంత దౌర్భాగ్యమైన పరిస్థితి వాళ్ళ రైతు ఎదుర్కొంటున్నాడు. ముఖ్యంగా మీరు చూశారు, ఏ పంటకి కూడా గిట్టుబాటు ధర లేదు. ఏ పంట అయినా తీసుకోండి, మిర్చి, పసుపు, పొగాకు, మామిడి, ఏ పత్తి, ఏ పంటకు తీసుకున్నా గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది. విఫలమైపోవటంతో పాటు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన బాధ్యత కలిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాలలో రైతుల్ని పరామర్శించటం కోసం వెళుతున్నప్పుడు చాలా దుర్మార్గమైన పద్ధతుల్లో ప్రభుత్వం పనిచేస్తుంది, పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగిస్తుంది. మిర్చి రైతుల బాధలు తెలుసుకునేందుకు గుంటూరు పట్టణానికి మిర్చి యార్డుకి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భాన్ని అయితేనేమి, పొగాకు రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భం అయితేనేమి, మొన్న బంగారుపాలెం మామిడి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో అయితేనేమి, ఇష్టానుసారంగా ప్రభుత్వం వ్యవహరించటం.
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు కలెక్టర్ నాగలక్ష్మి, జాయింట్ కలెక్టర్ భార్గవతేజ, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇళ్ల స్థలాలు, రహదారుల అభివృద్ధి, భూముల సర్వే, భూ ఆక్రమణలు, మౌలిక సదుపాయాలు, అధికారుల నిర్లక్ష్యంపై అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన అధికారులు తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత శాఖలకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులు అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్, సిపిఐ. కూల్చొద్దు, కూల్చొద్దు, మా ఇళ్లను, మా ఇళ్లను, మా ఇళ్లను, నిరుపేదల ఇల్లును, పేదవారి ఇళ్లను, పేదవారి ఇళ్లను.
చిల్డ్రన్స్ వెళ్ళారంట.
ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితి ఆధ్వర్యంలో కలెక్టర్ గారికి మోతీలాల్ నగర్ ఉన్నటువంటి ప్రజల సమస్యలపైన వినతి పత్రం అందించడానికి, వారి సమస్యల్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని రావడానికి ఇక్కడికి రావడం జరిగింది. ప్రధానంగా నెహ్రూ నగర్ రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి మోతీలాల్ నగర్కు సంబంధించినటువంటి ప్రజలు సుమారుగా ఒక 40-50 సంవత్సరాల నుంచి 2-3 తరాల కుటుంబాలు కూడా అక్కడే జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అందరూ కూడా నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకు సంబంధించినటువంటి పేదలు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఇప్పుడు మున్సిపల్ సంబంధించి రైల్వే శాఖకు సంబంధించినటువంటి అధికారులు రావడం, వారు కొత్తగా నిర్మిస్తున్నటువంటి కాలువ సంబంధించి చాలా కొద్దిగా అరగజము గజము సంబంధించినటువంటి స్థలం మాత్రమే పోయిద్ది అని చెప్పి వారు చెప్తే అమాయకమైనటువంటి ప్రజలందరూ కూడా దానికి అంగీకరించారు. తర్వాత ఆ మరుగుదొడ్లను మాత్రం తీస్తామని చెప్పారు. అక్కడ ప్రారంభించి ఇప్పుడు ఇళ్లకు ఇల్లు లేపేస్తా ఉన్నారు. అందరూ కూడా అక్కడే పక్కా ఇల్లు నిర్మించుకొని సుమారుగా ఒక 3-4 తరాల నుంచి అక్కడే నివాసం ఉంటా ఉన్నారు. వారు ఇప్పుడు అర్ధరాత్రి అపరాత్రి వచ్చి ఇల్లు కూల్చి వేస్తా ఉంటే వర్షాలు పడుతున్న ఈ టైంలో ఆ ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళకి పునరావాస కేంద్రాలు చూపించకుండా, లేదు ఇతర మార్గాలు ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే
పురం ప్రాంతాల నుంచి వచ్చిన నిరుపేద మహిళలు వీళ్ళు సొంత ఇల్లు లేక అద్దెళ్లలో ఉంటూ విపరీతమైన అద్దెలు కట్టలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. మన గుంటూరు నగరం రాజధాని జిల్లాలో ఉండటం వలన విపరీతంగా అద్దెలు పెరిగిపోయినాయి. అంతేకాదు నిత్యావసర సరుకుల ధరలు కూడా పెరిగిపోయినాయి. ఆ కారణంగా వీళ్ళు అద్దెళ్లలో ఉండి అద్దెలు కట్టలేక అనేక రకాల ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే వాళ్ళ గత ప్రభుత్వం కేటాయించిన స్థలాలు ఎక్కడున్నాయో చూపిస్తే అందులో వాళ్ళు సొంత గుడిసె వేసుకొని అని చెప్పి వేసుకొని అయినా సరే నివాసం ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ డొంక రోడ్డు శాఖ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీ పేరేంటి?
గండికోట శంకర్రావు, డొంకరోడ్ శాఖ కార్యదర్శి.
ఇప్పుడు కాగితాలు ఇచ్చినప్పుడు మీకు ఎక్కడ ఇచ్చారని సంగతి చెప్పలేదా వాళ్ళు?
కొన్నేపాడు
కొన్ని పాలు ఇచ్చారు. మరి ఆ స్థలాలు చూసుకున్నారా?
తెలియదు. అదే
అదేంది ఇంతకాలం 3 గవర్నమెంట్ వచ్చి 3 సంవత్సరాలు అయింది, అంతకుముందు 4 ఏళ్ళు ఏం చేశారు?
అంతకుముందు
రాష్ట్రంలోని కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ వర్తింప చేయాలని కౌలు రైతు సంఘం నాయకులు హరిబాబు రామారావు డిమాండ్ చేశారు. వాడపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం మీడియాతో మాట్లాడారు. 60-70% మంది భూమిని కౌలు రైతులే సాగు చేస్తున్నారని చెప్పారు. వారికి గుర్తింపు కార్డులు, పంట రుణాలు మంజూరు చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. ప్రభుత్వం సత్వరమే స్పందించి కౌలు రైతుల సమస్యలను పరిష్కరించాలన్నారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
రాష్ట్ర కార్యదర్శి మాగంటి హరిబాబు గారు ఇక్కడికి వచ్చారు. కౌలు రైతుల సమస్యలు, కౌలు రైతుల గుర్తింపు కార్డులు, రుణాలు, ఈ అంశాల మీద ఆయన మాట్లాడతారు.
పక్షం వైసీపీ వాళ్ళు అదే అర్థమైంది కదా. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తున్నామని చాలా గొప్పగా ప్రచారం చేసింది. కానీ వాస్తవంగా ఒక్క కౌలు రైతుకు కూడా మొన్న దాంట్లో అన్నదాత సుఖీభవ వేయలేదు. అంటే ఈ ప్రభుత్వం చట్టం మారుస్తామని, పాత ప్రభుత్వం దుర్మార్గమైన చట్టం చేసిందని, కాబట్టి మేము మానవీయ కోణంలో కౌలు రైతులను ఆదుకోవడానికి ఆ చట్టాన్ని మార్చి కౌలు రైతులందరికీ మేలు చేస్తామని చెప్పారు. బడ్జెట్ సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రి ప్రకటించారు. కానీ పాత చట్టం మార్చడం కానీ, కొత్త చట్టం తీసుకురావడం కానీ, కౌలు రైతు సంఘాలు, రైతు సంఘాలు, కౌలు రైతులు, కొంత సామాజిక సంఘాలు కోరుకున్నట్టు మార్పు చేయటం కానీ చేయలే. అంటే దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే, రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం భూస్వాములకి పూర్తిగా లొంగిపోయింది అనుకుంటున్నాం. కారణం ఏమంటే, మాటలేమో కౌలు రైతుల కోసం చెప్తున్నారు. మొన్న గత సీజన్లో ఒక సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఈ సంవత్సరం కూడా అయిపోతుంది. ఈ ప్రభుత్వానికి ఇంకా 3 సంవత్సరాలు ఉంటాయి. చివరి సంవత్సరం ఎట్లాగో ఎన్నికల మూడ్లో పడిపోయి కౌలు రైతులు మర్చిపోతారు. అంటే మొత్తంగా వెరసి భూస్వాములకి లొంగిపోవడం వల్ల కౌలు రైతుల విషయం ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా అశ్రద్ధ చేసి అన్యాయం చేస్తుంది. రెండవ వైపు ఏమంటే, కౌలు రైతులకి అక్టోబర్లో డబ్బులు వేస్తాం, లేకపోతే మిగతా అమౌంట్ జనవరిలో వేస్తాం అంటున్నారు. 4-5 ఎకరాలు కౌలు తీసుకున్నటువంటి రైతు సుమారుగా 2 లక్షల రూపాయల
గుంటూరు జిల్లాలో సుమారుగా 1,00,000 మంది కౌలు రైతులు ఉన్నారు. అర్బన్ అయిపోయినా కూడా 1,00,000 మంది కౌలు రైతులు ఉన్నారు. దీంట్లో మనం ఆలోచిస్తే సుమారుగా 60 నుంచి 70% భూమి కౌలు రైతులే చేస్తున్నారు. వాళ్ళ 10 ఎకరాలు ఉన్నటువంటి రైతు ఎవరు వ్యవసాయం చేయట్లా, వాళ్ళ దాంట్లో వచ్చే ఆదాయం చాలదు.
ఈ కౌలు రైతులు పరిస్థితి ఏంటంటే, ప్రభుత్వం గుర్తింపు కార్డు ఇవ్వాలంటే యజమాని సంతకం పెట్టాలా, భూ యజమాని సంతకం పెట్టాలా, 10% కూడా సంతకాలు పెట్టట్లా. మరి వీళ్ళకి పంట రుణాలు ఎట్టిస్తారు? గత ప్రభుత్వం భూ యజమాని సంతకం పెట్టాలని నిబంధన పెట్టింది, దాన్ని మేము తీసేస్తామని చెప్పి చెప్పారు ఎన్నికలకు ముందు. చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా చెప్పాడు, మేము ఆ నిబంధనలు తొలగిస్తాము, దాన్ని చట్టాన్ని మారుస్తామని. ఎందుకు మార్చలేదు? ఇది చాలా అన్యాయం. రెండోది, మొన్ననే కలెక్టర్ గారు లీడ్ బ్యాంక్ వాళ్ళతో మీటింగ్ పెట్టాడు. లీడ్ బ్యాంక్ అంటే వీళ్ళందరికీ రుణాలు ఇవ్వాల్సినటువంటి లీడ్ బ్యాంక్ తోటి మీటింగ్ పెడితే 170 కోట్ల రూపాయలు ఈ జిల్లాలో మేము కౌలు రైతులకు రుణాలు ఇస్తామని చెప్పేసి చెప్పారు. 10 కోట్లు కూడా ఇవ్వలేదు ఇంతవరకు. అదేవిధంగా 56,000 మందికి CCLC కార్డులు ఇస్తామన్నారు. 20,000 మందికి కూడా కార్డులు ఇవ్వాల. కార్డులు ఇచ్చిన వాళ్ళు 20,000 మంది ఉన్నా రుణాలు వచ్చేసరికి 2,000 3,000 రుణాలు ఇస్తున్న పరిస్థితి ఉంది. కౌలు రైతులు ఏం చేయాలి? ప్రైవేట్
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, చిట్టీల పేరుతో మోసాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
అది నెహ్రూ నగరం అండి. నా పేరు రమాదేవి రంగిశెట్టి.
అటు చూడు.
మా ఇంటి దగ్గర చీట్లు వేసి మా ఇంటి దగ్గరేనండి వాళ్ళు. వాళ్ళ అమ్మ పేరు తిరుమల శెట్టి శాంతకుమారి.
తిరుమల శెట్టి శాంతకమ్మ.
వాళ్ళ అమ్మ కొడుకు భార్య భర్త, వాళ్ళ అమ్మ వాళ్ళ మనవడు ఉంటారండి ఇంట్లో. వాళ్ళ అన్నదమ్ములు వేరుగా ఉంటారు. వీళ్ళు కలిసి ఉండేవాళ్ళు. చీట్లు వేసేసి ఇంటి దగ్గరే కదా అని చీట్లు వేసాము. క్యాష్ డబ్బులు క్యాష్ పూర్వకంగా మీకు తెలియకుండా నా దగ్గర, నాకు తెలియకుండా మీ దగ్గర తీసుకున్నారు. మాకైతే మాత్రం వాళ్ళ అబ్బాయికి ఫీజు కట్టుకోవాలని ఒకసారి 3 లక్షలు వచ్చి ఇంటికి వచ్చి నోటు రాసి తీసుకెళ్ళాడు. మళ్ళీ వాళ్ళ మామకి సీరియస్గా ఉంది, మా మామ పేరు డబ్బులు కూడా ఉన్నాయి, చెక్కు రాసి ఇయటానికి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయి ఉండాడు, వచ్చిన తర్వాత ఇస్తామని మళ్ళీ 3 లక్షలు తీసుకుని వెళ్ళాడండి. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు పురుగుల మందు షాప్ అండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళది అది, దానిలో పెట్టుబడి పెట్టడానికి కావాలి, నేను షాప్లో ఉంటాను, నాకు నెలకి 30,000 అలా వస్తాయి, 30,000 40,000 వస్తాయి, మీకేమి ఇబ్బంది లేదు, నేను ఇస్తాను, మా అన్నయ్య అడగమన్నాడు వడ్డీకి అని చెప్పని వాళ్ళ అన్నయ్య కోసం అని మళ్ళీ 3 లక్షలు అట్లా మా దగ్గర 12.5 లక్ష క్యాష్ తీసుకున్నాడండి. 3 లక్షలు 3 లక్షలు 2 చీట్లు లాస్ట్కి వచ్చేసినాయి. 3 ఉండయి, మా వేరే వాళ్ళది ఒకటి, మా 2 ఉన్నాయండి. మళ్ళీ 3 లక్షలు అయ్యి 8 అయిపోయినాయి.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇట్లా ఇంటి దగ్గర అబ్బాయి అని మేము వేసామని ఇంటి ముందు ఇల్లే అని చెప్ప పెట్టకుండా
చేసి వెళ్ళాడు, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళకి. మా డబ్బులు మాకు వచ్చేటట్టు న్యాయం చేయాలండి. అది కాలేజీకి వెళ్తున్నాడు, వాడు జిమ్ముకి వెళ్తున్నాడు, వాడు రాయల్టీకి ఉంటున్నాడు. తల్లిదండ్రులు ఏడున్నారో తెలియదు. వాళ్ళ అమ్మ ఒక్కది సొంత ఇంట్లో ఉంది. వాళ్ళ అమ్మని అడిగితే మాకు సంబంధం లేదంటుంది. అసలు చెప్పి ప్రోత్సహించి చేపించింది వాళ్ళ అమ్మ.
మేము ఆంధ్ర రాష్ట్ర దేశీయ బ్రాహ్మణ సమాజం 4/1 అరండల్పేట అక్కడి నుంచి వచ్చామండి. ఇవాళ ఇక్కడ ఆఫీసర్ని కలవటానికి. మాకు ప్రస్తుతమైనటువంటి పాలకవర్గం ఏదైతే ఉందో అరండల్పేట సమాజం వారు మాకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము బైలా ప్రకారం మహాజన సభ పెట్టుకొని మేము ఎన్నిక కాబడి ఒక పాలకవర్గం ఏర్పడి మేము మాకు ఆఫీస్ హ్యాండ్ ఓవర్ చేయమని వెళ్తే మా మీద తప్పుడు కేసులు పెట్టడం, ధ్వంసం చేశారని చెప్పడం, ఇలాగా మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఎవరు సార్
ప్రస్తుతం ఉన్నటువంటి కాలం చెల్లిన పాలకవర్గం మేడూరి శివరామకృష్ణ, కందుకూరు లక్ష్మీనారాయణ అనేవాళ్ళు మెయిన్.
పేరు?
వీళ్ళిద్దరూ గత 13 సంవత్సరాలుగా అక్కడే ఉండి కాలం చెల్లిన పాలకవర్గం ఇది. యాక్చువల్గా ఎవరే వచ్చినా సరే అక్కడ పాలించాల్సింది అక్కడ 3 సంవత్సరాలే. కానీ ఇప్పటికీ
మహిళా సాధికారత కోసం గుంటూరులో హోమ్ బేకింగ్ శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. AP ఛాంబర్స్ ఐటీసీ లిమిటెడ్ సంయుక్త ఆధ్వర్యంలో హెల్దీ హోమ్ బేకింగ్ ట్రైనింగ్ పేరుతో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళలు సర్టిఫైడ్ హోమ్ బేకింగ్ నైపుణ్యాలను అభ్యసించడంతో పాటు ఆర్థికంగా స్వయం సమృద్ధిగా మారేందుకు అవకాశం లభించనుంది. అరండల్పేటలో 3 రోజుల పాటు శిక్షణా తరగతులు కొనసాగుతాయి. ఈ కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి AAITC vice president P Venkataramireddy, AP chambers అధ్యక్షుడు పొట్లేరి భాస్కర్ రావు, మహిళా వ్యాపారవేత్తల wing chairperson Sakku Madhavi, vice chairperson doctor Mamata Rayapati తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఉండే మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అంటే ఆర్థిక స్వావలంబన పొందాలనేసి ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ కి గుంటూరు ఐటీసీ వాళ్ళు వాళ్ళ స్పాన్సర్షిప్ ఇచ్చారు. అలానే మన రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు ఆదర్శ్ వారు మనకి రేపు ఎల్లుండి కాంపిటీషన్ జరుగుతుందండి. ఈ 2 రోజుల ట్రైనింగ్ తర్వాత మూడో రోజు ఈ మహిళలందరూ కూడా వాళ్ళు నేర్చుకున్న విధానాన్ని వాళ్ళు తయారు చేసుకొని కేక్స్, కుకీస్ తీసుకొని వస్తారు. ఇక్కడికి కాంపిటీషన్ జరుగుతుంది. ఆ కాంపిటీషన్ లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. అలానే 5 కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయండి. ఈ మొత్తం బహుమతులన్నీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు ఆదర్శ్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. సో మహిళలందరూ కూడా సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక హోమ్ బేకర్ గా ఎదగాలని చాలా కష్టపడి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసింది AP Chamber of Commerce and Industry Federation వారు, గుంటూరు జోన్ ఉమెన్స్ వింగ్ సక్కు మాది గారు అండ్ రాయపాటి మమతా గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి ఈ ప్రోగ్రాము. ఇక్కడ మనకి షెఫ్ దేవేంద్ర గారు ఉన్నారు. ఈయన వచ్చి ఇంటర్నేషనల్ క్రూజ్ లో వర్క్ చేస్తున్నారు, చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ తో ఉన్నారు. సో వారిని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ అంతా ట్రైనింగ్ చేయడానికి.
నేను సక్కు మాధవి, సక్కు గ్రూప్ అండి. అండ్ ఈ రోజున AP chambers chairperson నేను, అండ్ రాధిక, సునీత అండ్ మేమందరం టీమ్ మెంబర్స్ అండి. AP chambers women wing కి టీమ్ మెంబర్స్. అండ్ ఈ రోజున ఒక 3 డేస్ పాటు మనం బేకరీ మిల్లెట్ హెల్దీ కేక్స్ ఎలా తయారు చేయాలి, కుకీస్ ఎలా తయారు చేయాలి అనేది గుంటూరులో మేము ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ని. అండ్ ఇందులో ఆల్మోస్ట్ ఒక 50 మంది మహిళలు పాల్గొంటున్నారు. వాళ్ళు ఇంటిలో నుండే ఈ బేకరీ అంతా నేర్చుకొని, సో ఒక ఇంటర్నేషనల్ చెఫ్ వచ్చారు, వాళ్ళంతా ట్రైనింగ్ ఇస్తారు ఈ రోజు నుంచి. ఇంట్లో ఉండి మనం ఎలా కేక్స్ చేయాలి అండ్ కుకీస్ చేయాలి అనేది ఫస్ట్ వీళ్ళు ఇనీషియల్ గా నేర్చుకుంటారు. ఆ తర్వాత రేపు వచ్చి బ్యాంకర్స్ వచ్చి సో వీళ్ళకి లోన్స్ ఏమైనా కావాలి అంటే ఎలా ప్రొవైడ్ చేస్తారు, ఏమేం కావాలనేది రేపు చెప్తారు. అండ్ ఆన్ థర్డ్ డే మేము సర్టిఫికేషన్ తో పాటు కొన్ని ప్రైజ్లు కూడా ఉన్నాయండి. ఎవరైతే the best cake చేస్తారనే దాని మీద ఒక 3 ovens, 20 litres, 18 litres, 9 litres and ఒక 5.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.